हाँ हाँ ना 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 �

நீ தீசான என்ன பரவாயில் விமான తలేదరే రావుల వాళ్ళవే కున్నుకు నాకే వాళ్ళు ఒంపిచే వీడియోనేది ఎవరు పాపిస్తారే మేము మనకులం కాదు ఆ దైత్యవరదు ఎనికి రానంటా హ్ ఈట్లానే నాల వాళ్ళ పిల్లలు మొన్నే డబులు ఇచ్చి నాయా వెరీ గుడ్ తోరిచినాను మీకు డబులు వెరీ గుడ్ కసవం వాళ్ళే హెవీ నా தச்சுடு ஃபால்டியா சதுதாரா முகராது தாரீங்க உச்ச பிரயணம் కూటమి ప్రభుత్వము ఏర్పడి ఒక సంవత్సరం రోజులు మాత్రమే పూర్తి అయింది ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి కార్యక్రమాలు అంటే ఏ ప్రభుత్వం వచ్చిన ఐదేళ్ల కార్యక్రమాలు ఇప్పుడు సూపర్ సిక్స్ అనేటువంటి కానీ ఏదైనా హామీలు ఇచ్చినటువంటి కానీ తొలి నెలల్లోనే ఎవరు ఇవ్వలేరు తొలి సంవత్సరంలోనే అందరూ అన్ని హామీలు ఇవ్వలేరు కానీ ఈ సంవత్సరానికి చెప్ప సంబంధించి మరి పిల్లలు తల్లిదండ్రులకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది గ్యాస్ ఇవ్వడం జరుగుతూ ఉంది తర్వాత నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఎంటర్నీ ఇవ్వడం జరిగింది దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలను కూడా ముందు తీసుకుపోతున్నాం గత ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మూలన పడేశారు పడకేసుకున్నాయి కేవలం వాళ్ళు సంక్షేమ పథకాలు మాత్రము ఐదేళ్ళ పోటీతో పెంచుకుంటూ పోయినారే కానీ ఏ ఒక్క సంవత్సరంలో తొలి సంవత్సరంలోనే తొలి ఇండియాలోనే వాళ్ళే ఇవ్వలే ఎక్కడ కానీ ఊరికే అబద్ధాలు ఆడే దాంట్లో నంబర్ వన్ రాజమండ్రి ప్రసాద్ రెడ్డి నూట నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఇంత అబద్ధాలు ఆడే ఎమ్మెల్యే ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఉండరు మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు ప్రపంచంలో కూడా దొరకలేమో ఈ అబద్ధాలు ఆడే విషయం మాత్రం పోటీ పెడితే కదా కాబట్టి ఆయన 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 చెప్పేటువంటి కూడా సర్వము అబద్ధాలే తప్ప దాంట్లో నిజం ఏమాత్రం లేదు ప్రజలు నమ్మించేదానికి వాక్ ఉంది బాగా మాట్లాడగలుగుతాడు ఎంత మాట్లాడితే గానీ నేను నమ్ముతాననుకుంటున్నారు కానీ ఆయన ఎంత మాట్లాడినా కూడా నమ్మే పరిస్థితి ప్రజలు లేరు రోజు మేమైతే సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎక్కడ చూసినా ఏ గ్రామానికి చూసినా కూడా మానుమూల పల్లెల్లో కూడా చూసినా కూడా తాను రోడ్లు వేస్తున్నాము టౌన్లలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము సంక్షేమ కార్యక్రమాలని ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి కాబట్టి అన్నీ కూడా సమన్వయం చెప్పుకుని ముందుకు పోతున్నాయి కానీ వాళ్ళ మాదిరి పోయిన ఐదేళ్ల కాలంలో ఎక్కడ ఏ ప్రయాణం చేయాలనే కూడా భయపడిపోతున్నారు ప్రజలు మోకాట్లో గుంతలు బుద్ధ ఉరిమిడికాయల్లో తిరిగినట్లు తిరుగుతాడే పోయిన ఐదేళ్ల కాలం ఈ రోజు చూస్తే హ్యాపీగా ప్రయాణం చేస్తున్నారు వెహికల్ కార్లు మోటార్ సైకిల్ ఎవరే కానీ ఇబ్బందులు పడకుండా ఇంకా ఎక్కడో చోట ఉంటాయి రోడ్లు కూడా అవి కూడా పూర్తి చేస్తాం కాబట్టి మేము చంద్రబాబు హామీ ఇచ్చినటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా ఎడుకాడికి వేసే ప్రసక్తి లేదు అన్నీ పూర్తి చేస్తాము ఈ ప్రొద్దుటూరు పట్టణాన్ని కూడా ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు అన్నీ కూడా మేము సమకూరుస్తామని చెప్పి తెలియజేసుకుంటాం చేసుకుంటాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూట ప్రభుత్వం రావడము ఒక సంవత్సర కాలము ప్పటి కంప్లీట్ అయిపోయింది మరి ఇక్కడ సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక బ్యానర్ కింద ఈ సంవత్సర కాలంలో మనం ఏమే పనులు చేసినాం ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం వాగ్దానాలు చేసినాం మనము ఆ వాగ్దానాలను ఎంతవరకు మనం అమలు పరచగలిగమని చెప్పేసి చెప్పడము ఆ స్కీమ్లో భాగంగానే ఈరోజు కూడా దాదాపుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి ఇంటికి పోయేసి మనం చేసిన పనులు చెప్పడం అనేటువంటి జరుగుతూ ఉంది అందులో భాగంగానే ప్రొదురు పట్టణంలో కూడా నందాల వరదరాజు రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఆయన తమ్ముడు నాగురెడ్డి గారి యొక్క ఆధ్వర్శంలో అదేవిధంగా భార్గోరెడ్డి గారు అదే ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇక్కడ నాలుగవ రోజు నాలుగో రోజు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది మరి ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే మామూలుగా చూసుకున్నట్టయితే ఏ రాష్ట్రంలో అయినా కూడా సంక్షోభ కార్యక్రమాలు ఉండాలా అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఉండాలా ఒక ప్రక్క అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఇప్పటికే చాలా కంపెనీలు కూడా ఇక్కడికి ఎంఓయు చేసుకోవడం జరిగింది దాదాపుగా కంపెనీలు కూడా వస్తూ ఉన్నాయి వాటి ద్వారా చాలా మందికి వచ్చేసి ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి మరి అదేవిధంగా మీరు కూడా ఉంటారు పోలవరం ప్రాజెక్టు అంతకుముందు కేవలము రెండు పర్సెంట్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయాలా ఏది ఏమైనా మన ఉన్న అయిపోయే లోపలనే తప్పనిసరిగా పోలవరం నిర్మాణం అయిపోవాలని చెప్పేసి ఒక పట్టుదలతో ఉన్నారు అదేవిధంగా రాజధాని నిర్మాణం కూడా ఉంది ఈ రాజధాని నిర్మాణంలో కూడా ఒకవేళ రాజధాని నిర్మాణం జరిగినట్టయితే దానివల్ల డబ్బు కూడా చాలా ఆదా అవుతుంది ఇట్లా ఒక్కొక్కటిగా ఏమైతే సూపర్ సిక్స్లో చెప్పినాడో ఈ ఆరు విషయాలను కూడా ఖచ్చితంగా వీరలతో తొందరగా చేయాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకు పోతుంది కాబట్టి ప్రజలు కూడా గమనించమని కోరుతూ ఉన్నాం ఎవరు మాటలు చెప్పేటువంటి వాళ్ళు ఎవరు అభివృద్ధి చేసేవాళ్ళు ఎవరు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే వాళ్ళు గమనించి ఒక నిర్ణయం తీసుకొని వచ్చి కూట ప్రభుత్వాన్ని కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యంగా ఆశీర్వదించాల్సిందిగా మేము కోరుతూ సెలవు తీసుకుంటాం హాయ్ హలో నేను మహేష్ విటా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొద్దుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే प्रदूरू तो न्यूस अने यूट्यूब झानल के सबक्राइब आवे